నారింజకాయ నిన్ను చూడగానే నోరూరుతుంది, తొక్క తీసి తినగా అబ్బబ్బ పులుపు, తిననే తినను. నీకు కావాలా నీకు కావాలా, ఎవరికి వద్దా, పడేస్తున్నాను పడేసాను. Hi everyone, welcome back to my channel.
నారింజకాయలు అంతరించిపోతున్న జాతిలో ఇది ఒకటండి. మా చిన్నప్పుడైతే చాలా చెట్లుండి ఎక్కువ చూసేవాళ్ళం. ఇప్పుడైతే చెట్లు కూడా తక్కువగానే ఉన్నాయి, కాయలు కూడా అరుదుగా దొరుకుతున్నాయి. నిమ్మజాతి పండ్లలో నారింజకాయ ఒకటండి. ఈ నారింజకాయ తినడం వల్ల శరీరంలో కఫము, వాతము, అజీర్ణాలను హరించి శరీరానికి బలాన్ని, తేజస్సును కలిగిస్తుంది. ఇది చర్మము సాఫ్ట్గా ఉండడానికి, మృదువుగా ఉండడానికి కూడా ఉపయోగపడుతుందండి. యంగ్గా ఉండేటట్టు చేస్తుందన్నమాట. మనము ఒక రోజుకి ఒక నారింజ జ్యూస్ తాగితే మనకి చాలా ఎనర్జీ వస్తుందండి. మనం ఇంకా జ్యూస్ చేసుకోవడానికి వెళ్ళిపోదాము.
1 స్పూన్ షుగర్ అండి.
పల్ప్ యాడ్ చేస్తున్నానండి. నేను ఒక కాయే చేస్తున్నాను, సో అందుకని చిన్న బౌల్, చిన్న జార్ తీసుకున్నాను. నేను ఐస్ ఏమీ వేయడం లేదండి, ఎందుకంటే కోల్డ్ అది ఉంది, అందుకని దీన్ని ఫిల్టర్ చేసేసుకుంటాను.
నారింజలో విటమిన్ ఏ, బి, సిలు ఎక్కువగా ఉంటాయి. ప్రపంచంలో 600 రకాల నారింజలు ఉన్నాయి.
ఇదిగోండి నారింజ రసము. ఇది తీసుకోవడం వలన రోగనిరోధక శక్తి పెరిగి శ్వాసకోశ వ్యాధులు తగ్గుతాయి. నారింజకాయ వలన చాలా ఉపయోగాలు ఉన్నాయండి. నారింజకాయనే కాదు, ఆకులు, ఇటు లోపలుండే సీడ్స్, వీటన్నిటి వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. నారింజకాయ తినడం వల్ల నోటి సమస్యలు కూడా తీరుతాయండి. అలాగే జ్వరము, అనారోగ్యము కారణంగా జీర్ణశక్తి తగ్గినప్పుడు నారింజ రసం తాగితే జీర్ణశక్తి పెరుగుతుంది, పేగులో క్రిములు కూడా నశిస్తాయండి. ఇంతకీ నారింజకాయని చిన్నప్పుడు 2 ముక్కల కింద చేసుకుని ఉప్పు కారం పెట్టుకుని పుల్ల ముక్కతో తినేవాళ్ళం, గుర్తుందా అండి? మీలో ఎవరైనా అలా తిని ఉండుంటే నాకు కామెంట్లో తెలియచేయండి. జ్యూస్ అయితే చాలా బాగుందండి. ఈ ఎండాకాలంలో ఎండ తీవ్రత నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే నారింజ జ్యూసు, అలాగే చాలా జ్యూసులు మనకు అందుబాటులో ఉంటాయండి. అవన్నీ తాగండి, ఎండ వేడి నుంచి తప్పించుకోండి. ఇందాక చెప్పాను కదండి, నారింజకాయ నిన్ను చూడగానే నోరూరుతుంది అని. నిజంగానే దీన్ని చూడగానే నోరు ఉందండి. నేనైతే తిన్నాను, చాలా తీగా ఉందండి. నేనైతే పడేయలేదు, తినేసాను, తినేస్తున్నాను కూడా. ప్లీజ్ నా వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Try చేయండి.